హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? సూపర్గా ఆరోగ్యాన్ని, అందాన్ని, మనకు ఎన్నో లాభాలను ఇచ్చే ఈ పచ్చడి అండి. ఈ పచ్చడిని చాలామంది కందిపప్పు తినరు, అంటే రోజు పప్పు తినటం అంటే ఇష్టపడరు చాలామంది. కానీ పచ్చళ్ళు చేసుకొని తినటం అంటే చాలామందికి ఇష్టము. సో అలాంటి వారి కోసము కందిపప్పు అంటే పప్పు ఇష్టపడకుండా పచ్చళ్ళు ఇష్టపడేసి తినే వాళ్ళ కోసం ఈరోజు ఒక మంచి కందిపప్పుతోటి కూడుకున్న ఒక పప్పుని మీతోటి పరిచయం చేస్తున్నాను. కందిపప్పు అండి మనం కంపల్సరీ తినాలి, ప్రోటీన్ ఉంటుంది కాబట్టి కంపల్సరీ పప్పు రూపంలో తినాలి. పప్పు రూపంలో తినని వాళ్ళు ఇలాగ పచ్చడి రూపంలో అయినా చేసుకొని తినొచ్చు. అలాగే దీంట్లో యూజ్ చేసిన ఇంకొక ఇంగ్రీడియంట్ కరివేపాకు. ఈ కరివేపాకు అన్నది మన కంటికి, హెయిర్కు, అలాగే కొలెస్ట్రాల్ తగ్గించటానికి, బీపీ షుగర్లను తగ్గించటానికి చాలా అంటే ఎన్నో రకాలుగా ఈ కరివేపాకు ఉపయోగపడుతుంది. వెంట్రుకలు పెరగటానికి, నల్ల జుట్టు రావటానికి కూడానండి కరివేపాకు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. కాకపోతే మనం ఎక్కువగా కరివేపాకును పోపులో వేసుకొని తింటాము. పోపులో చాలామంది ఏంటంటే కలుపుకొని కరివేపాకును పక్కన పడేస్తారు, తినరు. సో అలాంటి వాళ్ళు కూడా ఈరోజు ప్రతిరోజు కరివేపాకును కందిపప్పును కలిపి కాంబినేషన్ తోటి మంచి రుచితో కలిపిన ఈ పచ్చడిని తినేయొచ్చు. చెప్పాను కదా, పప్పు తినని వాళ్ళు, కరివేపాకు తినని వాళ్ళు ఈ రూపంలో కందిపప్పు కరివేపాకు రెండు కలిపి చేసిన ఈ పచ్చడిని తిన్నారనుకోండి, ఇక వారానికి కంపల్సరీ 4 రోజులు మీ డైట్లో, అంటే అన్నంలో కానీ రోటీస్లో కానీ ఏదో ఒక దాంట్లో కంపల్సరీ మీ డైట్ అనేది చేర్చుకుంటారు. ఫస్ట్ నేను ఇది ఎలా తయారు చేశాను అన్నది మీతోటి చెప్పడానికి ముందు welcome back to our channel 50+ mom at Lakshmi Bhaskar routine life.
మా బర్డ్స్, మా లవ్ బర్డ్స్, నేను చెప్తుంటే వాటికి కోపం వస్తుందో లేకపోతే సంతోషం వస్తుందో తెలియదు, కానీ అరుస్తున్నాయి. వాటి అరుపులను కూడా మీరు మధ్య మధ్యలో వినేయండి. ఫస్ట్ ఇక ఈ రెసిపీని నేను ఎలా తయారు చేశాను అన్నది చూసేయండి.
ఈ పచ్చడిని తయారు చేయటానికండి మనము కొద్దిగా గోరువెచ్చని వాటర్ను రెడీగా ఉంచుకొని ఒక చిన్న బౌల్లో కొద్దిగా చింతపండు, పులుపు ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొద్దిగా వేసుకోవచ్చు, పులుపు తక్కువగా తినే వాళ్ళైతే ఒక చిన్న గోలీ సైజ్ అంతా చింతపండును వేసేసుకొని నీటిలో, ఈ గోరువెచ్చని నీటిలో నానేసుకోవాలి. మిగిలిన వాటర్ నుండి అలాగా చల్లార్చి పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని ఒక స్పూను నూనెను వేసుకొని నూనె కొద్దిగా వేడెక్కిన తరువాత ఒక హాఫ్ గ్లాసు చిన్న గ్లాస్ తోటి కందిపప్పును తీసుకొని దోరగా వేయించేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే కడాయిలో మరొక స్పూను ఆయిల్ వేసి ఒక కప్పు కరివేపాకును తీసుకొని వాటర్లో బాగా కడిగేసుకొని నీరంతా పోయేలాగా గట్టిగా పిండేసి కడాయిలో మరొక స్పూను ఆయిల్ వేసి ఈ కడిగిన కరివేపాకును నీరంతా వంపేసి వేసేసుకోవాలి. ఇది కూడానండి మనకు నూనెలో ఇలాగా వేగిపోవాలి, అంటే కట్ చేస్తే కట్ అయిపోయేలాగా వేగిన తర్వాత దీనిని కూడా మనము కందిపప్పు తీసుకున్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇదే కడాయిలో మరొక 2 స్పూన్లు ఆయిల్ వేసి ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, ఒక్క పావు టేబుల్ స్పూన్ అంత మెంతులు, చిటికెడు ఇంగువ, అలాగే ఒక టేబుల్ స్పూను ధనియాలు, ఇవన్నీ వేసి కొద్దిగా దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ అండి మనము సిమ్లోనే చేసుకోవాలి. సో ఇలాగ సిమ్లో ఇవన్నీ కొద్దిగా వేసిన దినుసులన్నీ వేగిన తరువాత కారం ఎక్కువగా ఉంటే ఒక 4-5 పచ్చిమిరపకాయలు, కారం తక్కువగా ఉంటే 8 నుంచి 10 పచ్చిమిరపకాయలు వేసేసుకొని అలాగే ఇవి కూడా కొద్దిగా వేయించుకొని ఒక 2 నిమిషాలు, ఆ తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. ఇలాగ పచ్చిమిరపకాయలు వేసుకున్న పోపు దినుసులు, వెల్లుల్లి రెబ్బలు అన్నీ దోరగా మనకు కొద్దిగా వేగిన తరువాత ఒక చిటికెడు పసుపు అనేది వేసుకొని మరొకసారి ఒక్క నిమిషం వేపేసుకోవాలి. ఇక నండి దీంట్లోకి మనము ఆల్రెడీ వేపి పెట్టేసుకున్న కందిపప్పు అలాగే కరివేపాకు కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇలాగ చల్లార్చుకున్న ఈ కరివేపాకు కందిపప్పు మిశ్రమాన్ని నుండి మిక్సీ జార్లోకి వేసుకొని ఆల్రెడీ మనము నానేసి ఉంచుకున్న చింతపండును కొద్దిగా వాటర్ పక్కకు ఉంచేసి మిగిలిన వాటర్ వేసేసుకొని దీనికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని, స్టార్టింగ్ కొద్దిగా సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. తర్వాత మనకు కావాలి అంటే సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలాగ మనము వాటరు చింతపండు అన్నీ వేసి మిక్సీ పట్టిన ఈ పచ్చడికండి కొద్దిగా బెల్లంను, బెల్లం ఇష్టపడని వారు బెల్లంను వెయ్యనవసరం లేదు, కానీ కొద్దిగా బెల్లంను ఇష్టపడేవారు అంటే ఈ కరివేపాకు కొద్దిగా వగరుగా ఉంటుంది కాబట్టి కొద్దిగా బెల్లము చేర్చటం వలన టేస్ట్ అనేది మరింతగా వస్తుంది. సో రుచి పెరగాలి, కమ్మగా ఉండాలి అంటే కొద్దిగా బెల్లంను యాడ్ చేసేసి మనం పక్కన ఉంచుకున్న కొద్దిగా వాటర్ను వేసి మరొకసారి మిక్సీ పట్టాలి. ఆ తర్వాత ఇలాగ తయారైన ఈ పచ్చడినండి మీరు కావాలి అంటే పచ్చి ఉల్లిపాయలు వేసుకొని తినొచ్చు, లేదు అనుకుంటే కాన ఆల్రెడీ పోపు పెట్టేసుకున్న కడాయిలోనే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసి ఆయిల్ వేడెక్కిన తరువాత ఒక 2 ఎండు మిరపకాయలను తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఈ కాగిన నూనెలో వేయాలి. అలాగే ఒక రెబ్బ కడిగి వేసిన కరివేపాకును కూడా వేసుకొని ఇవి కొద్దిగా వేగిన తరువాత ఒక చిన్న ఉల్లిపాయను మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా కట్ చేసేసుకొని, అంటే మనకు పచ్చడిలో మధ్య మధ్యలో తగిలేలాగా వేసుకొని సిమ్లోనే కొద్దిగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన ఈ ఉల్లిపాయలనండి మీరు కావాలి అంటే ఆల్రెడీ మనం పచ్చడి తీసుకొని ఒక సర్వింగ్ బౌల్లో పెట్టుకున్నాం కదా, దాంట్లో డైరెక్ట్గా అయినా కలిపేయచ్చు. లేదు అనుకుంటే ఇలాగ వేగుతున్న ఈ ఉల్లిపాయలలో వేసి ఒక్క నిమిషము మగ్గనిచ్చేసైనా తీసుకుంటే బాగుంటుంది. మరొకసారి అండి, ఇది మనం ఉప్పు అనేది తక్కువ వేసాము. సో తినటానికి ముందు ఒకసారి, అంటే దించే ముందు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మనము తక్కువైతే మరి ఉప్పును యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా కందిపప్పుతో కమ్మనైన ఆరోగ్యాన్ని ఇచ్చే కరివేపాకుతోటి నోరూరించే ఈ కందిపప్పు కరివేపాకు పచ్చడిని ఎలా తయారు చేశాను అన్నది. రోజు పచ్చడి తినే వాళ్ళకు కొత్త టేస్ట్ తోటి కొత్త రుచితోటి ఈ పచ్చడిని మీకు అందిస్తున్నాను.
ఓకేనండి, చూశారు కదా ఈ రెసిపీని, అంటే ఈ పచ్చడిని నేను కందిపప్పు కరివేపాకు మరింత ఆరోగ్యాన్ని ఇవ్వటానికి మనకు ఎలా తయారు చేశానన్నది మీతోటి చూపించాను. మరి ఇంత మంచి పచ్చడిని మీతోటి చూపించినందుకు ఒక చిన్న లైక్ అనేది ఇచ్చేసుకోవాలిగా, ఇచ్చేయండి. వీలైతే షేర్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మీ భాస్కర్ని. బాయ్ అండి.